చాలామంది భాష చచ్చిపోతుంది, లేకపోతే మాతృభాష దినోత్సవం ఎవరు రావట్లేదు, లేకపోతే ఇంకేదో చేస్తున్నాం కవులు కళాకారులు అని ఇన్ని మాట్లాడతారు. మనకు పొద్దున్న చేస్తే సినిమా కావాలి, సాహిత్యం మీద జనాలు రీల్స్ చేసి అబ్బా ఎంత గొప్ప సాహిత్యమా, లేకపోతే వేదికలు ఎక్కితే స్పీచ్ కావాలి, కమ్యూనికేషన్ బాగుండాలి. కమ్యూనికేషన్ బాగుండాలంటే మనకి భాష మీద పట్టు ఉండదు, ఏ భాష సరిగా రాదు. అండ్ ఎప్పుడు పాత తరానికి కొత్త తరానికి గొడవ, జెన్జీలని జెనెక్స్లని ఎప్పుడూ ఉండేటటువంటి పోరే. బట్ నేను ఒక పుస్తక ఆవిష్కరణ సభల్లో ఒకళ్ళు ఎవరో మొత్తం పేరు ఊరు ఫోన్ నెంబర్లు రాసి పుస్తకాన్ని ఫ్రీగా తీసుకుంటూ ఓ షిట్ నాకు తెలుగు రాదు అంది. జనాలు షాక్ అయ్యారు. వచ్చింది పుస్తక ఆవిష్కరణ సభ, తెలుగు రాకుండా సిగ్నేచర్ పెట్టి బుక్ కలెక్ట్ చేసుకున్నట్టుగా అంటే పక్కన వెంకటరమణ కూడా మాకు ఇవ్వండి మాకు తెలిసిన వాళ్ళని పంచుకుంటా అన్నాడు. అంటే ఒక రెండు సంవత్సరాల కష్టం, ఒక మనిషి రీసెర్చ్, భాష మీద ఉన్నటువంటి ప్రాచీన తెలుగు భాష యొక్క పరిస్థితిని చాలా పెద్దవాళ్ళు వచ్చి ఇది చేస్తే ఇవాళ పుస్తకావిష్కరణ సభల్లో మనకు తెలిసిందే కదా, ఏమంటారు, మనకి వేదిక మీద కన్నా వేదిక కింద తక్కువ చాలామంది ఉంటున్నారు. సో భాష బతకాలి, సంస్కృతి బతకాలి, ఇవన్నీ నేర్పించాలి. లేదా మీరు చూసేటటువంటి పాడ్కాస్ట్లలో కూడా మీరు బెటర్ బుక్స్ ఏం ప్రిఫర్ చేస్తారు, పర్సనల్ డెవలప్మెంట్ ఏం బుక్స్ చేస్తారు, స్క్రీన్ ప్లే సినిమా రాసే వాళ్ళకి ఏం బుక్స్ చేస్తారు అని పొద్దులేస్తే పుస్తకాల గురించి మాట్లాడతాం. సో ఇప్పుడు నేను పుస్తకాల గురించి ఎత్తడానికి రెండు విషయాలు. ఒకటి, తెలుగు వాళ్ళకి ప్రత్యేకంగా రెండు మాతృభాష దినోత్సవాలు జరుపుకోవడం గొప్ప విషయం. ఇది ఎంతమందికి తెలుసు? ఇంతకుముందు ఉన్నటువంటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఆగస్టు ఇరవై తొమ్మిదో తారీఖున గిడుగు రామ్మూర్తి గారి సందర్భంగా మాతృభాష దినోత్సవాన్ని జనాలు బాగానే చెప్పుకుంటూనే ఉండేవంటి వాళ్ళు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత సెప్టెంబర్ తొమ్మిది అంటే దాదాపు పదకొండు రోజుల పాటు ఒక వారోత్సవాలు జరిపేటటువంటి అవకాశం. సో ప్రపంచ తెలుగు మహాసభలు అంటే ఏదో కొంతమందికే వచ్చింది, పలానా వాడు తెలుగు మాట్లాడితే వాడికి ఒక కులం అంట కట్టడం, లేకపోతే ఒక శుద్ధమైన భాష గ్రాంధికమైన భాష అంటే వాడు లెక్చరర్ అవ్వకూడదు, టీచర్ అవ్వకూడదు, లేకపోతే గ్రంథాలయాలు ఉండకూడదు, వాడు పుస్తకాల పురుగు అని మనం కామెడీ చేసి హేళన చేస్తాం అనమాట. కానీ మన మన అస్తిత్వం, మన చరిత్ర, మనం పడ్డ కష్టం, ఇవన్నీ కూడా పుస్తకాల రూపంలోనే తెలుస్తాయి. ఇప్పుడు పుస్తకాలకి ఎందుకు వచ్చాను అంటే పంతొమ్మిది వందల ఒకటిలో నిజాం ప్రభుత్వ హయాంలోనే అప్పుడున్నటువంటి జమీందారు పెద్ద ఆయన బాగా ఆలోచించి అప్పటి పుస్తకాల ప్రింట్ గల పంతొమ్మిది వందల ఒకటి, ప్లీజ్ అండర్స్టాండ్, అంటే స్వాతంత్రం రావడానికి దాదాపు నలభై ఆరేళ్ల ముందు ఆరు వేల పుస్తకాలు సేకరించాడు. అందులో చేతివ్రాతతో ఉన్నవి, తాళపత్ర కంతాలతో ఉన్నవి, వీటన్నిటినీ ఆయన ఇంటి దగ్గర నుంచి పంతొమ్మిది వందల ఒకటో సంవత్సరంలో హైదరాబాద్ ఇవాళ ఉన్నటువంటి కోటి ఏదైతే ఉందో సుల్తాన్ బజార్లో ఒక చిన్న లైబ్రరీగా పెట్టి నెక్స్ట్ వచ్చేటటువంటి వాళ్ళకి ఒక ఒక చదువుకోవాలనుకునేటటువంటి జిజ్ఞాస ఉన్నటువంటి వాళ్ళకి అది పాఠ్యపుస్తకాలు కానివ్వండి, నాలెడ్జ్ సంబంధించినటువంటి కానివ్వండి, లేదా అప్పుడు ఉన్నటువంటి స్వాతంత్రోద్యమం ఒక మూమెంట్ ఏదైనా కానివ్వండి, ఒక he created a place. So దాని పేరు Sri Krishna devaraya bhasha నిలయం అని పెట్టారు. నూట ఇరవై ఐదు వసంతాలు జరుపుకుంటున్నటువంటి ఈ సెప్టెంబర్ ఒకటిన అంటే రేపు నూట ఇరవై ఐదు సంవత్సరాల సందర్భంగా చాలా మంచి కార్యక్రమాలు చేస్తున్నారు. వీళ్ళు ప్రతి యాభై ఏళ్ళకి ఒక మేమేం చేసాం ఒక పుస్తకం అంటే అది వాళ్ళ ఒక్కొక్కళ్ళుగా ఒక్కొక్కళ్ళుగా అంటే వారి వారిదైనటువంటి సాహితీ పీఠంతో పాటుగా శ్రీకృష్ణదేవరాయ భాషా నిలయానికి వారు చేసినటువంటి కాంట్రిబ్యూషన్తో చెప్తే చాలా సింపుల్ చెప్పాలంటే కాళోజీరావు గారు లాంటి వాళ్ళు, బూరుగుల రామకృష్ణారావు లాంటి వాళ్ళు, పివి నరసింహారావు లాంటి వాళ్ళు, దాశరథి లాంటి వాళ్ళు, తర్వాత రంగాచార్య ఎవరైతే ఉన్నారో ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లు, రమణాచారి గారు, ఇలాంటి వాళ్ళందరూ కూడా ఒక ట్రస్ట్ కింద ఏర్పాటు చేసి ఇప్పటికీ దాన్ని కాపాడుతూ చక్కగా మూడు స్టేర్ల బిల్డింగ్ కట్టారు. లక్ష ఇరవై వేల పుస్తకాలు ఉన్నాయి దాంట్లో. You name it they have it. తీసుకొని చింపేసి పాడేసి ఇక బయటికి ఇవ్వడానికి భయపడుతూ వాళ్ళొక మంచి పని, వాళ్ళొక మంచి సెమినార్ హాల్ ఉంది, ఒక మంచి రీడింగ్ సెషన్ ఉంది. ఎవరన్నా ఏ పుస్తకాన్ని వెళ్ళి హాయిగా చదువుకోవచ్చు, వాళ్ళు రీసెర్చ్కి చేసుకోవచ్చు. ఇది ఎంతమందికి తెలుసు? కోటి నడిబొడ్డున అసలు కోటి ఉమెన్స్ కాలేజీకి వాకబుల్ డిస్టెన్స్ సుల్తాన్ బజార్లో శ్రీకృష్ణదేవరాయ భాషా నిలయం అని ఉంది. నూట ఇరవై సంవత్సరాలుగా ఉంది. అసలు ముఖ్యమంత్రులు పేషీ దగ్గరికి వెళ్ళి ఒక కార్డు ఇచ్చిస్తే అమ్మో వాళ్ళు పిలిచారా, వాళ్ళు కదా నిజమైనటువంటి. ఎందుకు అంటే సౌత్ ఇండియాలో ఫస్ట్ లైబ్రరీ బాస్, సౌత్ ఇండియాలో ఫస్ట్ లైబ్రరీ. దాన్ని మనం ఇవాళ కాపాడుకోవట్లేదు. ఎలా కాపాడుకోవట్లేదు తెలుసా? ఎవడు వెళ్ళక. కానీ మనం లైబ్రరీకి ఎవడు వెళ్తాడని మాట్లాడే మనం ఇదే ప్రతి ఇయర్ బుక్ ఫేర్ అనగానే లక్షల లక్షల మంది ఈవెంట్ లాగా పడతారు. వాడు ఎవడో ఫేస్బుక్లో అమెజాన్లో రాయంగానే అబ్బా అది కదా పుస్తకం అని అని మాట్లాడతారు. అది కదా అనే పుస్తకం ఎంతమందికి తెలుస్తోంది? అలాంటి పుస్తకాలు ఎన్ని ఉన్నాయి? ఒకవేళ ఉన్నాయని తెలుసుకున్న ఆ పుస్తకాలు ఎక్కడ దొరుకుతాయి? మొన్న కూడా పాపం ఫేస్బుక్లో దయచేసి పుస్తకాలు ఎవరన్నా ఉంటే చెప్పండి అంటే విశాలాంధ్ర వారి నడిచేటటువంటి మొబైల్ బుక్ స్టోరు, లేకపోతే ఒక నాలుగు అంటే ఒకప్పుడు పుస్తకాల కేంద్రం అంటే ప్రింట్ మాధ్యమాలు మెయింటైన్ చేయాలన్నటువంటి ఈ రోజుల్లో ప్రింట్ రావడమే గొప్ప అనుకుంటే దాన్ని ఎంత పదిలంగా కాపాడుకోవాలి మనం. So that's the most important కదా. ఇప్పుడు ఒక గవర్నమెంట్ పథకం అంటే గవర్నమెంట్ ఆఫీసులు అంటే ఇంతే ఉంటాయండి, లేకపోతే గవర్నమెంట్ కాలేజీలు అంటే ఇలానే ఉంటాయండి. ఎందుకంటే ఏదో పాపం ఒక ఆఫీసర్ చిన్న ఎగ్జాంపుల్ తీసుకున్నావు, దేవాదాయ శాఖ లేకపోతే ఐటీడీఏ శాఖ లాంటివి వచ్చినప్పుడు పాపం వాడు ఏదో చేయాలని వాళ్ళ వాళ్ళనే ఉన్న పెడతారు. వాడికి అర్థమై వాడు చేసి వాడు పైకి పంపించి మినిస్టర్కి వెళ్ళి ఇటు వచ్చే లోపల వీడు మారిపోవటం వీడు చేరిపోవడం చేస్తుంది. కానీ ప్రైవేట్లో ఏమవుతుంది అంటే అంటే ఒక స్వచ్ఛందంగా అందరూ ఏర్పడి ప్రైవేట్ వాళ్ళు ఒక నూట ఇరవై ఐదు సంవత్సరాలుగా ఇప్పటికీ తొంభై ఆరేళ్ల పెద్ద ఆయన యాభై ఏళ్ళుగా ఆయన కార్యదర్శిగా ఉంటూ తొంభై ఆరేళ్లకి వేదిక ఎక్కి వాళ్ళు పెట్టుకునే సంవత్సరం మీటింగ్లో ఆ లైబ్రరీ గురించి కొన్ని విషయాలు చెప్తున్నాడు. కుదిరితే రండి.
Youngest person was seventy two years, he's been I I T professor ఆయన. సో ఆయన లైబ్రరీ ఎంత ఉపయోగం, స్వచ్ఛందంగా చేస్తున్నటువంటి సేవకి రండి అని చెప్తున్నారు. సో ఇందులో లాభాపేక్షలు లేకపోతే అవసరం లేదు కదా. గవర్నమెంట్ కూడా చాలా సందర్భాల్లో చాలామంది ముఖ్యమంత్రులు అరే వీళ్ళు ఏదో చేస్తున్నారని ఇచ్చింది. కానీ ఇప్పుడున్న గవర్నమెంట్ని నిందించడం, అప్పుడున్న గవర్నమెంట్ గొప్పదని చెప్పడం నా ఉద్దేశం కాదు. కానీ కొన్ని కొన్ని కొంతమందికి చేరాలి. ముఖ్యంగా లైబ్రరీ అనేది ప్రజలది కదా. మీకు ఒక చిన్న విషయం చెప్తా. మొన్న కూడా బోస్టన్లో అంటే మీకు ఎంఐటీలు తర్వాత సోకాల్డ్ ఆక్స్ఫర్డ్లు ఉన్నటువంటి ఆ నగరంలో డబ్బులు మిగిలితే మనందరూ తీసుకున్న ఒక నిర్ణయం ఏంటంటే we will start a public library అనుకున్నారు. అంటే విజ్ఞానానికి అంత ముందున్నారు కాబట్టి యూరోపియన్ కంట్రీస్ అంత ముందుగా ఉన్నాయి. సో అది మనం నిలబెట్టుకోలేకపోతున్నాం. మనం మన సాహిత్య సంపద నిలబెట్టుకోలేకపోతున్నాం. మనం పుస్తకాల గురించి మాట్లాడుతున్నాం, సాహిత్యం గురించి మాట్లాడుతున్నాం, మన లైబ్రరీలు ఎందుకు కాపాడుకోవట్లేదు? సో ఇట్లాంటి అవకాశం మళ్ళీ మళ్ళీ రాదు. సో కింద కొన్ని ఇమేజ్ రూపంలో నేను ఏదైతే ఏ ఫేస్బుక్లో అయితే పేస్ట్ చేస్తూ ఉన్నానో ఆర్ నా ఇన్స్టాగ్రామ్ are నా ట్విట్టర్ అకౌంట్ MYSELFPBR అని ఏదైతే ఉంటుందో వాటన్నిటి చోట్ల మీకు అడ్రస్, ఆ యొక్క డిజిటల్ ఇన్విటేషన్ కాపీ పెడతాను. దయచేసి ఈ వారోత్సవాల్లో పాల్గొనండి. కనీసం తెలుగుకి సంబంధించినంత వరకు, తెలుగు మీద ప్రేమంత వరకు, తెలుగు ఎందుకంటే మాకు అక్కర్లేదు అని అనుకునేటువంటి వాళ్ళకి తెలుగు ఎందుకు కావాలో కూడా, తెలుగు ఎంత అవసరమో కూడా చెప్పేటటువంటి చాలామంది పెద్దలు తర్వాత తర్వాత వాళ్ళు ఒక ఒక ఇంగ్లీష్లో ఒక ప్రొవర్బ్ ఉంది, when old man die history goes అని. ఇలాంటి పెద్దవాళ్ళు పోయిన తర్వాత పివి నరసింహారావు గారు వచ్చి ఏం చదివారు, కాళోజీ గారు వచ్చి ఏం చదివారు, ఆర్ బూరుగుల రామకృష్ణారావు గారు వచ్చి ఏం చేశారు, అంతకు ముందు ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు లేకపోతే టీఆర్ఎస్ గవర్నమెంట్ ఏ పనులు చేసినాయి అవన్నీ చెప్తున్నారు వాళ్ళు. దయచేసి వినండి, తెలుసుకోండి, చరిత్రని కాపాడండి, చరిత్రతో పాటు భాషని, భాషతో పాటు ఒక సంస్కృతిని కాపాడండి. Thank you so much.